ఘోర విషాదం, దారుణమైన తీర్పు. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాము. ప్రస్తుత కాలంలో ఎవరైనా ఏసీబీ అధికారులకు రెడ్ హ్యాండెడ్గా పట్టుబడితే వారిని సస్పెండ్ చేస్తున్నారు. కానీ ఆ తర్వాత ఎలాగోలాగా ఉద్యోగంలో చేరి విధులు నిర్వహిస్తున్నారు. మరికొందరైతే ప్రమోషన్ కూడా పొందుతున్నారు. కానీ ఒక వ్యక్తి 100 రూపాయలు లంచం తీసుకున్నాడని అతనికి కోర్టు 39 ఏళ్ల జైలు శిక్ష విధించింది. అయితే 2025 అంటే ఇప్పుడు అతను నిర్దోషి అని కోర్టు తేల్చింది. ఇంతకాలం జైలు శిక్ష అనుభవించిన అతడు తన జీవితం మాత్రమే కాకుండా తన కుటుంబ జీవితాన్ని కూడా కోల్పోయాడు. ఈ 39 ఏళ్ల కాలంలో అతని జీవితంలో జరిగిన సంఘటనలు తెలిస్తే కన్నీళ్లు రాక మానవు. 100 రూపాయలు లంచం తీసుకున్నాడనే ఆరోపణల కారణంగా ఈ పెద్ద ఆయనకి 39 ఏళ్లు జైలు శిక్ష అయితే విధించారు. ఇప్పుడు నిర్దోషి అని అయితే కనుక తేలింది. కోట్లు కోట్లు దారుణంగా దొబ్బేస్తున్న వారు బాగానే ఉంటున్నారు. ఇంతకీ ఏం జరిగిందంటే, ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని రాయ్పూర్కు చెందినటువంటి జగేశ్వర్ ప్రసాద్ అవాడియా 1986 కాలంలో మధ్యప్రదేశ్ స్టేట్ ట్రాన్స్పోర్ట్ కార్పొరేషన్లో బిల్లు అసిస్టెంట్గా విధులు నిర్వహించేవారు. ఈ ఏడాది అక్టోబర్ 4న అతన్ని అశోక్ కుమార్ వర్మ అనే ఆ ఏడాది అక్టోబర్ 4న అతన్ని అశోక్ కుమార్ వర్మ అనే ఉద్యోగి బిల్లులు పాస్ చేయాలని ఒత్తిడి తీసుకొచ్చాడు. కానీ ఆయన ససేమీరా అనడంతో జోగేశ్వర్ ప్రసాద్ జేబులో 100 రూపాయలు నుంచాడు. కానీ ఇదే సమయంలో విజిలెన్స్ అధికారులు అక్కడికి వచ్చి కేసు నమోదు చేశారు. ఆ సమయంలో అతని వద్ద సైకిల్, గడియారం, కాపీ పుస్తకాలు తప్ప మరేమీ దొరకలేదు. అయితే కేసు నిర్ధారణ చేసి జైలుకు పంపించారు. 2004 సంవత్సరంలో అతనికి జైలు శిక్ష పడింది. అదే సంవత్సరం కోర్టుకు అప్పీల్ చేశారు. కానీ దీనిపై నిర్ణయం తీసుకోవడానికి 21 సంవత్సరాలు పట్టింది. ఇలా 39 ఏళ్ల పాటు జైల్లో ఉన్న తర్వాత 2025లో ఇప్పుడు కోర్టు అతన్ని నిర్దోషిగా ప్రకటించింది. ఈ 39 ఏళ్ల కాలం అతడు జైలు శిక్ష అనుభవించడం మాత్రమే కాకుండా తన కుటుంబాన్ని కోల్పోయాడు. జగేశ్వర్ ప్రసాద్ అవాడియాపై కేసు నమోదు కావడంతో అతన్ని సస్పెండ్కి గురయ్యాడు. దీంతో అతనికి సగం జీతం మాత్రం వస్తూ ఉండే. ఈ సగం జీతం సరిపోక అతని కుటుంబం ఎంతో అవస్థలు పడింది. తన భర్త జైలుకు వెళ్లడంతో కుటుంబాన్ని పోషించలేక భార్య మరణించింది. అంతేకాకుండా తండ్రి జైల్లో, తల్లి మరణం తర్వాత పిల్లలు చదువుకు దూరమయ్యారు. అయితే అతని పెద్ద కొడుకు కుటుంబాన్ని ఎలాగోలా నెట్టుకొస్తున్నాడు. అంతేకాకుండా జగేశ్వర్ ప్రసాద్ పిల్లలు ఎక్కడికి వెళ్ళినా మీ తండ్రి లంచం తీసుకున్నాడంటూ అందరూ హేళనగా చూసేవారు. ఈ అవమానాలతో వారు తీవ్ర ఆవేదన చెందేవారు. అయితే ప్రస్తుతం జగేశ్వర్ ప్రసాద్ నిర్దోషి అని తేలినా ఫలితం లేకుండా పోయింది. ఎందుకంటే అతడు జీవించడానికి కనీసం ఇల్లు కూడా లేదు. చిన్న ఇరుకు ఇంట్లో నివసిస్తున్నాడు. కుమార్తెలకు ఎలాగోలా పెళ్లిళ్ళు అయ్యాయి. పెద్ద కుమారుడు ప్రైవేట్ జాబ్ చేయడానికి బయటకు వెళ్లారు. ప్రస్తుతం చిన్న కుమారుడితో జగేశ్వర్ ప్రసాద్ జీవిస్తున్నారు. 39 ఏళ్ల కాలంలో తన కుటుంబం కోల్పోయింది, జీవితం నాశనమైంది. కానీ తనకు వచ్చే పెన్షన్ లేదా ఇతర సౌకర్యాలైనా ఇవ్వాలని ఆయన అయితే కనుక కోరుతూ ఉన్నాడు. ఇలాంటి విషయాల్లో ఖచ్చితంగా న్యాయం అయితే జరగాల్సి ఉంది. ఖచ్చితంగా అతనికైతే నష్టపరిహారం ఇవ్వాల్సి ఉంటుంది. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.